నెల్లూరులో అంటే ప్రతి ఒక్కరిని ఎంత రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎంత వేధిస్తున్నారో చూసాం. నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ ఏదో ఆమెను ప్రశాంత్ రెడ్డిని ఏదో అన్నారని నోటీసులు ఇవ్వడం కూడా చూసాము. ఆమె కంప్లైంట్ ఇవ్వడంతో దాంతో డీజీ DSP కార్యాలయానికి అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు కార్యాలయానికి వచ్చారు. ఇక్కడ భారీగా జనం వచ్చారు. అనిల్ కుమార్ యాదవ్కి సపోర్టుగా తరలి వచ్చారు అభిమానులు. నిజంగా అది ఇంకా చూసాం, నెల్లూరు అంటేనే ఎప్పుడు కూడా వివాదాలకి దూరంగా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈమె ఎమ్మెల్యే అయిన తర్వాత టీడీపీలో జాయిన్ అయినాక ఇంకా వేమిరెడ్డి అంటేనే వేమిరెడ్డి అంటేనే ఎంతో మా పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఎంతో హుందాగా ఉండే వేమిరెడ్డి ఆమె ప్రశాంత్ రెడ్డి వల్ల ఇప్పుడు ఎలా అయిపోయినాడంటే వేమిరెడ్డి చరిత్ర అంతా మొత్తము ఇప్పుడు రాష్ట్రం దేశం అంతా పాకింది. నెల్లూరే ఒకవేళ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు దేశం రాష్ట్రం అంతా పాకిపోయింది. ఇప్పుడు ఆమె వల్ల భ్రష్టు పట్టిపోయింది నెల్లూరు అని చెప్పుకోవాలి. రాజకీయమే భ్రష్టు పట్టిపోయింది. ఒక రౌడీ లెక్కన టీడీపీలో జాయిన్ అయినాక రౌడీ లెక్కన రౌడీ మాదిరి మారిపోయింది, ఒక లేడీ డాన్ మాదిరి మారిపోయింది ఆమె. సో ఈ ఆమె ఇచ్చిన కంప్లైంట్ మూలంగా ఈరోజు చూస్తూనే ఉన్నాం చాలామంది ప్రసన్న కుమార్ రెడ్డి మీద అందరి మీద కంప్లైంట్లు ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు నెల్లూరు డిఏ DSP కార్యాలయానికి అనిల్ కుమార్ యాదవ్ రావడంతో భారీగా అభిమానులు తరలి వచ్చారు. అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ సపోర్టుగా దీంతో పోలీసులు అక్కడ కొంచెం లాఠీ చార్జీ చేశారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద. చూడండి ఎంత జనం వచ్చారు.
Media, social media, social media.